మా ఆయనకి మళ్ళీ పెళ్లి చేయబోతున్నానోచ్, అందుకే ఈ ఇంటికి రంగులు వేయిస్తున్నానోచ్. అవునండి, మీరు విన్నది నిజమే.
శుభలగ్నం
సినిమాలో జగపతి బాబు గారిని ఆమని గారు ఎలా అమ్మేశారో రోజా గారికి సేమ్ నేను కూడా మా ఆయన్ని అమ్మేయబోతున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా? మా ఆయన్ని కొంటారా? ఇంతకు ఎంత కొంటారు? ఫుల్ వీడియో చూడండి, తెలుస్తుంది ఇంటికి రంగులు ఎందుకు వేయిస్తున్నాను అనేది.
మీకే
హాయ్ హలో నమస్తే, welcome back to Srikrishna vlogs. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దు పొద్దున్నే వీడియో అయితే షూట్ చేస్తున్నాను, అందుకే నైట్ డ్రెస్లోనే చేస్తున్నాను అనమాట. ఇది నైట్ సూట్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. కోల్కత్తాలోనే తీసుకున్నాను. సో ఈ వీడియో అంతా కూడా మా ఇంటికి రంగులు వేస్తున్నారనమాట, దాని గురించి చూపిస్తున్నాను. సో మా ఆయనకి ఎవరు కొంటారో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంటికి రంగులు వేస్తున్నారు అంటే ఎంత పెద్ద పని ఉంటుందో అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈరోజు నేను కూడా చాలా సింపుల్గా అయితే ఇంటికి రంగులు వేస్తున్నాను అనమాట.
చాలా సింపుల్గా
అని ఎందుకన్నానంటే నేను వేయించేది పూర్తి ఇల్లంతా కాదండి, అరాకొరా వేయిస్తున్నాను అనమాట. అసలు ఎందుకు వేయిస్తున్నాను అంటే మేము ఈ వెస్ట్ బెంగాల్ వచ్చి కూడా దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం అయితే అవుతుందనమాట. సో వచ్చిన తర్వాత మేము ఎప్పుడు కూడా పెయింట్ అనేది వేయించలేదు. ఈసారి అంకులే ఇంటికంతా పెయింట్ వేయిస్తున్నారంట. ఎందుకు అంటే వాళ్ళ మనమడికి ఏదో దారం వేస్తున్నారంటండి. వాళ్ళు బ్రాహ్మిన్స్ అయి ఉంటారు నాకు తెలిసి, అందుకని చెప్పేసి ఫంక్షన్ ఏదో చేసుకుంటారనుకుంటాను.
అంది
ఇల్లంతా కూడా రంగులు అనేది వేయిస్తూ ఉన్నాడు. సో మా ఇంటికి కూడా వేయించండి అంకుల్, మేము ఫస్ట్ వచ్చినప్పుడు అంత బాగాలేదు, కాకపోతే మేము అడ్జస్ట్ అయ్యి ఉన్నాము, ఇంకా మీరు ఈసారి వేయిస్తాము అంటే నేను కొంచెం క్లీన్ చేసుకుంటాను, అన్నీ కూడా ముందు జరుపుకుంటాను అని చెప్పేసి చెప్పానమాట. సరే అండి వేయిస్తాను అని చెప్పేసి ఈరోజు అయితే వస్తున్నారు. అసలు వేయించడానికి కారణం ఇదిగోండి, మెయిన్ రీజన్ ఇదే అనమాట. ఎందుకంటే గోడలన్నీ కూడా మా పిల్లలు స్కెచ్ పెన్లతో అలాగే క్రేయాన్స్లతో ఇలా పెయింటింగ్ అయితే వేశారు. ఈ అద్భుతమైన దృశ్యాలు ఎవరైనా చూస్తే బాగోదులే అని చెప్పి ఎవరికైనా వచ్చినా కానీ ఏంటి ఇలా ఉంది అనేసి అంటారనమాట.
అసహ్యంగా ఉంది.
అదే కాక మేము ఆర్మీ వాళ్ళం కాబట్టి అప్పుడప్పుడు క్వార్టర్ ఇన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇన్స్ట్రక్షన్లో ఎవరైనా మేడమ్స్ కానీ సార్స్ కానీ వస్తే బాగోదు కదా. సో దానికోసమే మేము ఇప్పుడైతే కలర్ అయితే వేయిస్తున్నాం అనమాట. ఇల్లంతా వేయించట్లేదు, జస్ట్ ఒక లేయర్ లాగా అనమాట. అంటే ఆ కటన్ కనిపిస్తుంది కదా, ఆ కటన్ దగ్గర నుంచి మిడిల్ వరకు, పైకి మళ్ళీ వెళ్ళదు, కింద కిందనే అలా ఒక త్రీ టూ కోటింగ్స్ అయితే వేయమనేసి మేమైతే చెప్పామన్నమాట. ఇంకా అన్న అయితే వచ్చారు, తనకి నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. పాపం నాకు కూడా చాలా హెల్ప్ చేశారు అన్న అయితే. అసలు ఇంట్లో పెయింటింగ్ వేస్తున్నారు అంటే ప్రతి వస్తువుని మనము ఆ పెయింట్ పడకుండా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా. మా అన్నీ కూడా బయటనే ఉంటాయి, ఎందుకంటే ఒక్క కబోర్డ్ కూడా ఉండదు, మీ అందరూ చూశారు కదా. ఇంక ఈ కబోర్డ్స్ లేకుండా ఈ బట్టలన్నీ ఒక సైడ్ పెట్టుకుని ఆ పెయింటింగ్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి అని చెప్పి ఆ అన్నకు చెప్పుకుంటూ ఇక్కడ వేయండి ఇక్కడ వేయండి పలానా దగ్గర నీట్గా ఉండాలి అని చెప్పేసి నేను చెప్తూ ఇల్లంతా వేయించేసరికి నా తల ప్రాణం తోకొచ్చిందండి. నిజం చెప్తున్నాను, ఎప్పుడైనా పెళ్ళిళ్ళు కానీ మన ఇంట్లో ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఈ పెయింటింగ్ అనేది కొంచెం టాస్క్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ప్రతి వస్తువు కూడా చిన్నదైనా పెద్దదైనా అన్నీ కూడా మనము తీసి మనకి సరైన ప్లేస్లో పెట్టుకుంటేనే, లేకపోతే పెయింట్ పడ్డది అంటే దేనికి పనికిరాదనమాట.
ఇప్పుడు అలానే జరుగుతుంది. నేను అన్నీ కూడా జరుపుకుంటూ ఉన్నానన్నమాట. పాపం అన్న అయితే నాకు ఇలా పెట్టుకోండి మేడం, ఇలా పెట్టుకోండి మేడం, కొంచెం మీకు హెల్ప్గా ఉంటుంది అని చెప్పేసి నాకు అన్నీ కూడా జరిపిస్తూ ఉన్నారు. అన్నీ కూడా మా అయ్యి పెట్లే కాబట్టి పాపం అన్నే జరుపుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ కొంచెం డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇక్కడ పెట్టుకోండి మేడం అనేసి చెప్తూ ఉన్నారు, నాకు సలహాలు ఇస్తూ ఉన్నారు. నిజంగా కొంచెం హెల్ప్ హెల్ప్ అనిపించింది నాకు. ఎందుకంటే ఇంట్లో కృష్ణ కూడా లేడు కదా, సో తనైతే డ్యూటీకి వెళ్ళిపోయాడు. అందుకని అన్నీ నేనే చేసుకోవాలి అంటే కష్టంగానే ఉంటుంది. ఇంకా నానిగాడు నేను అన్నీ కూడా ప్రతి వస్తువు అండి అన్నీ కూడా ఒక సైడ్కి పెట్టుకుంటూ ఈ పెయింటింగ్ వేయించేసరికి దాదాపుగా ఈరోజు సాయంత్రం అయితే అయింది. ఈ పెయింటింగ్ వేసిన తర్వాత ఎంత పని ఉంటుందంటే ప్రతి వస్తువుని మనం ఎక్కడి నుంచి తీసామో అక్కడ మళ్ళీ సర్దుకోవడానికి ఎంత టైం పట్టింది మీ అందరికీ తెలుసు కదా. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం చూస్తూ ఉండండి. ఇంకా నానిగాడే ఎక్కువ ఈ పెయింటింగ్లన్నీ వేసిందనమాట.
ఆ గ్రీన్ కలర్ అయితే
అయితే ఎన్నిసార్లు పూసినా కానీ ఆ కలర్ అయితే కనిపించకుండా ఉంటుందేమో అనుకుంటే ఆ కలర్ అయితే భలే కనిపిస్తుందండి. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను నాని గీయకురా అని చెప్పి, కానీ వాడు ఆ గోళ్ళంతా కూడా గీకి పెట్టాడు. ముందు కూడా ముందు ఉన్న పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా అలా అలా గీకున్నారన్నమాట. కానీ అవి కనిపించట్లేదు. మావాడు బాగా అంటే కొంచెం ఫోర్స్గా పెట్టి గీకాడు. అందువల్ల చూడండి ఎంతసేపు వేసినా కానీ ఆ కలర్ అనేది కనిపిస్తూనే ఉంది. నేనైతే చెప్తూనే ఉన్నానమాట, అన్న కొంచెం మంచిగా వేయండి, ఎలాగో మేము పెయింటింగ్ వేస్తున్నాం కదా, కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది, చేసేది ఎలాగో నీట్గా చేయండి అని చెప్పేసి. అన్నీ కూడా కింద పడిపోయాయి అనమాట.
ఇంకో విషయం ఏంటి అంటే
ఫ్రిడ్జ్ అంటే ఇప్పుడు సడన్గా రంగులు వేయించడానికి అదే మేము వేయాలి అనుకోండి మాకు ఒక రెండు వేలు ఖర్చు అయ్యిద్ది. అదే అంకులే ఫ్రీగా వేయిస్తున్నాడు కదా, ఇంకా ఒక లేయర్గా వేయిస్తే బాగుంటుందిలే, మా ఇల్లు కూడా కొత్తగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంటికైతే ఆయన ఖర్చుతోనే ఆయన వేపిస్తున్నాడు కాబట్టి ఓకే అని అయితే చెప్పామన్నమాట. ఒక్కరోజు పనే కదా, సో పని అంతా చేసేసుకోవచ్చులే అన్నట్టు నేను ఇంకా హెల్ప్ చేస్తూ ఇలా ఉన్నాను. ఇంకో విషయం చెప్పలేదు కదా, అమ్మేస్తున్నాను అని అయితే ఫస్ట్లో చెప్పాను కదా.
ఆయన్ని అమ్మే
అంటే ఎప్పుడైనా నాకు మా బావకి ఈ మనీ గురించి డిస్కషన్ ఏమన్నా వచ్చిందంటే, అంటే జీతం గురించి కానీ మనీ గురించి కానీ ఏదైనా డిస్కషన్ వస్తే, ఏంది ఇంత తక్కువ వస్తున్నాయి, నిన్ను ఎవరు చేసుకుంటారు, నువ్వు తెచ్చే నలభై వేలకి యాభై వేలకి అన్నట్టు నేను జోక్గా మాట్లాడతాను అనమాట. అప్పుడు మా బావుండి నన్ను ఎవరికైనా అమ్మి నువ్వుకే అప్పుడు నీకు డబ్బులు వస్తాయి అనేసి అంటారు. సో అది గుర్తొచ్చి జస్ట్ అలా చెప్పానులేండి. మా బావని ఎవరైనా అమ్ముకుంటారో చెప్పండి, మేలిమి బంగారం, డబ్బులున్నా లేకపోయినా ఆయనకు మాకు కావాలి. అందుకే నేను జోక్గా ఉంటుందని చెప్పాను, మళ్ళీ మీరు సీరియస్గా తీసుకుంటారేమో. ఇంకా చూడండి అక్కడ ఒక సైడ్ అంతా అయిపోయిందనమాట. సో ఇంకొక సైడు దేవుడి దగ్గర కూడా మనము దీపారాధన చేసుకున్నప్పుడు ఆ పొగ అంతా కమ్మేసి నల్లగా అయిపోయింది, అందుకని అటు సైడ్ కూడా వేయిస్తున్నాను.
పటాలన్నీ
కూడా కిందకి దింపించేసి ఒక సైడ్ అయితే పెట్టేశాను అనమాట. ఈ అద్దం చూస్తున్నారా, జమ్మూ నుంచి తెచ్చుకున్నాను, నాకు ఫ్రెండ్ అయితే గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా అప్పటి నుంచి ఒకసారి తగిలిచ్చానే కానీ, అంటే జమ్మూ నుంచి వచ్చినప్పుడు తగిలిచ్చానే కానీ ఒక్కసారి కూడా తీసి క్లీన్ చేయలేదు. ఇప్పుడు ఈ పెయింటింగ్ పుణ్యమా అంటూ దాన్ని కూడా క్లీన్ చేస్తాను. దాదాపు ఒకటిన్నర సంవత్సరం దాన్ని క్లీన్ చేయక. ఇంకా వంట రూమ్ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇంకా వంట రూమ్ కూడా ఇలా పైనుంచే వేస్తున్నాను అనమాట, ఎందుకంటే వంట రూమ్ చాలా గందగా ఉంది, అందుకని కింద నుంచే వేయండి, మాకు అంత అసహ్యంగా అనిపిస్తుంది, నల్లగా వచ్చేసి బూజులాగా ఉందన్నమాట. వాటర్ పడి అలాగే నూనె ఏమన్నా పడ్డప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా నల్లగా, అదొక అసహ్యంగా ఉంది, ఎవరైనా వచ్చినా బాగోదండి అని చెప్పేసి చెప్పేసరికి తను పైనుంచి వేస్తున్నారు. అక్కడ నూనె ఉంది కదా, ఆ మరకైతే అస్సలు పోలేదండి పాపము. దాదాపుగా ఒక నాలుగైదు సార్లు అయితే కోటింగ్లు వేసారనమాట, అస్సలు పోలేదు. ఇంకంతా అయిపోయేసరికి దాదాపుగా రెండు గంటలు పట్టింది. అంతా కూడా నీట్గా వేసి అన్న అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ అద్దాన్నే క్లీన్ చేస్తున్నాను. పెయింటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు క్లీనింగ్ ఉంది, దిమ్మ తిరిగిపోతుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. వీడియో ఎవరో కాదు, మా పిల్లోడు అనమాట తీసేది. మా ఓడిని కింద చూపిరా, అక్కడ ఆ కడిగేదాన్ని చూపి అంటే అద్దాన్ని చూపిరా అంటే ఏదేదో చూపిస్తా ఉన్నాడు. పైకి తీసుకెళ్తాడు, అట్ట కిందకి వెళ్తాడు. బాబోయ్ మా వాడితో చిన్న తంటాలు కాదులేండి. ఇంకా ఎలాగో ఇల్లు సర్దుతున్నాం కదా, ఒక సైడ్కి అన్నీ పెట్టేసినాం. నేను మొత్తం అయితే చూపిలేదు, ఇంకెందుకు ఏముంది చెప్పండి, అంట్లన్నీ కూడా కడగాలి మళ్ళీ. ఇంకా ఫస్ట్ బావ అయితే వచ్చేసినాడు, పన్నెండున్నర కల్లా వచ్చేసినాడు అనమాట. నేను ముందే ఫోన్ చేసి చెప్పిన, ఈరోజు చాలా పని ఉంటుంది బాబా, కొంచెం త్వరగా రా అని చెప్పేసి. ఆయన మనం ఫోన్ చేసి చెప్పినా కానీ ఆయన టయానికి ఆయన వచ్చిండు. వచ్చినాక కొన్ని బట్టలు మడతేయడము, లేకపోతే మనం రూమ్ ఏమన్నా కొంచెం చేంజ్ చేద్దామా మంచిగా అన్నట్టు మేము మాట్లాడుకున్నాము. చేంజ్ చేసాం కూడా, కాకపోతే ఏది కూడా ఈ చిన్న రూమ్లో వర్కౌట్ అవ్వాలా, అందుకని యథావిధిగా పెట్టేసినాము. మధ్యాహ్నం మేము తిన్నది ఎప్పుడో తెలుసా, ఈ పెయింటింగ్ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత. అప్పటికి పనులు ఏం కాలేదు, ఆకలేస్తూ ఉన్నింది. రెండున్నరకైతే దోశలు పోసుకొని తింటున్నాము. వంటింట్లో కూడా రంగేశారు కదా, అంతా కూడా పడునింది, అసహ్యంగా ఉంది. ఇప్పుడు వంటలు చేయలేను అని చెప్పేసి ఇంట్లో దోశ పిండి ఉండేసరికి పిల్లలకి అలాగే బావకి ఎగ్ దోశలు అయితే వేసిచ్చి ఇంకా నేను నార్మల్ దోశలు అయితే వేసుకుంటున్నా. రెండున్నరకి ఎవరైనా తింటారో చెప్పండి, కానీ పనున్నప్పుడు తప్పదు కదా, అందుకే ఇక్కడ దోశలు వేసుకొని ప్రశాంతంగా అయితే తింటున్నాము.
పొద్దు పొద్దున్నే
తొమ్మిదిన్నరకి ఆ టైంకి వచ్చారనమాట. లోహి స్కూల్ని అయితే వదిలిపెట్టేశాను, వాడు కూడా స్కూల్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేసినాడు. వాడిని తీసుకురావడానికి కూడా పెద్ద తలనొప్పి అనమాట. వాళ్ళకి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, ఈ బావ రాలేదు, మధ్యలో మళ్ళీ నేనే వెళ్ళి నైటీ మీదే, మాకు దగ్గరేలేండి, జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంటుంది, అందుకు కాబట్టి ఇలానే వెళ్ళిపోయాను అనమాట. వాడిని తీసుకొని వచ్చి ఇంక అందరం తిని వాళ్ళైతే రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు ఒక సైడు. నేనైతే ఇక్కడ అంట్లయితే కడుగుతున్నాను. బావ వచ్చిన తర్వాత చాలా నాకు హెల్ప్ అయితే చేశారన్నమాట, బట్టలు మడత పెట్టడంలో కానీ, అలాగే పాత బట్టలు కూడా చాలా వాటికి తీసేసాము. అనవసరమైన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి బయట అయితే వేసేసాము. ఒక ట్రాలీ బ్యాగ్ కూడా వేసేసామన్నమాట. తనకి వీల్స్ లేవులేండి, అందుకని పడేసినాము. ఇక్కడ అంట్లు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా కడిగి మళ్ళీ యథావిధిగా అయితే పెడుతున్నాను అనమాట. అన్నిటికి కూడా ఒక్కొక్క చుక్క అలా పెయింటింగ్ పడింది. అనవసరమైన అంట్లు కూడా తీసి డ్రమ్ములో అయితే వేసేసి కట్టేశాను.
ఒకవేళ అవి ఉన్నా కానీ
కానీ నాకు పనే తప్పించి ఇంకా నాకు విశ్రాంతి అయితే అసలు ఉండదనమాట. ఉన్న కాడి నుంచి మళ్ళీ అన్నిటిని కలబెడతా ఉంటా, అందుకనే కొన్ని అయితే అలా వేసేసానండి. ఇక్కడైతే అంట్లు కడిగేస్తున్నాను. ఇంకా సాయంత్రం అయిపోయిందనమాట. పని అంతా అయ్యేసరికి ఆరు గంటలకి పిల్లలు అలాగే నేను అందరం కూడా ఫ్రెష్ అయిపోయాము. ఇల్లు కూడా చాలా క్లీన్ అయిపోయింది. ఆ పెయింటింగ్ వేసిన తర్వాత లుక్ అనేది ఇంటికి మారిపోయింది అనమాట.
నాకైతే భలే అనిపించింది. అంటే ముందే వేయించుకుని ఉంటే బాగుండేది అనేసి అనిపించింది అనమాట. ఇప్పుడు చూడండి, ఇంటికి రంగు వేయించిన తర్వాత మేము వైట్ కలరే వేయించుకున్నాము, ముందు కూడా అదే కదా. ఎట్లా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. అప్పుడు కొంచెం వెలితిలు వెలితిలుగా కొంచెం కలర్ డల్ అయినట్టు అనిపించింది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, నాకు బాగా అనిపించింది. ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసుకుని ఈ డెకరేషన్ అయితే కొంచెం సెట్ చేసుకున్నాం అనమాట. నార్మల్గా ఉన్నదానికంటే కొంచెం డిఫరెంట్గా పెట్టుకున్నాము. ఇంకా కింద కానీ అన్నీ కూడా ఉతికి మళ్ళీ బెడ్షీట్లన్నీ మార్చుకొని అన్నీ కూడా మార్చేసినాము. ఇంకా ఇల్లు, ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నాం. ఇది ఒక్కటే పోలేదనమాట, కనిపించకుండా ఉండలేదు, అదొక్కటి కొంచెం లైట్ కనిపిస్తున్నది. లాస్ట్ వేస్తానన్నారు కానీ మర్చిపోయి వెళ్ళిపోయారనమాట. ఇంకా అదొకటే కదా వదిలేద్దాంలే అన్నట్టు వదిలేసినాము. ఇంకా మీకు ఈ హాల్ చూపిస్తానండి. మా ఇంటి ఈ బుడ్డ బుడ్డ రూమ్లు, ఆ బుడ్డ బుడ్డ రూములనే కొంచెం నేను ఇలా డిఫరెంట్గా పెట్టుకుంటాను అనమాట. ఈ పంజాబ్ నుంచి తెప్పించాను, మీ అందరికీ తెలుసు కదా. నాకైతే భలే ఇష్టం అవి. ఇంకా కుషన్ కవర్స్ అలాగే బొమ్మలన్నీ సర్ది పెట్టేసుకున్నా. వంట రూమ్ కూడా ఇప్పుడు నాకు బాగా అనిపిస్తుంది. ఆ కలర్ వేసేసరికి ఏదో కొత్తదనము. ఇంకా షింక్ దగ్గర వేస్తే అప్పుడు అంటే వాటర్ ఎక్కువ పడుతూ ఉంటాయి కదా అక్కడే, అందుకని తొందరగా పోయిందనమాట. మళ్ళీ ఒకరోజు వేయించాను.
మిగతా అంతా కూడా చాలా
బాగుంది. ఇంటికి కొత్తదనం వచ్చినట్టు అలాగే పెళ్లి కళ వచ్చినట్టు అనిపించింది. పెళ్ళికి రంగులు వేయిస్తే ఆ ఇల్లు ఎంత అందంగా ఉంటుందో మా ఇల్లు కూడా అలానే ఉందనమాట. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో అంతా చూసాక లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. ఉంటా బాయ్.